ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మంచి విషయాలు అయితే మీకు తెలుస్తాయి. ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు ఎడ్యుకేషన్కి సంబంధించినవి ప్రతిదీ మీకు అప్డేటెడ్గా ఇస్తా. రెండవ తరగతి దాకా తెలుగులోనే పాఠాలు, ఇది సిబిఎస్ఈ బోర్డు నిర్ణయం. 3 నుంచి 5వ తరగతి వరకు ద్విభాషా విధానం, అంటే రెండు భాషలలో తెలుగులో మరియు ఇంగ్లీష్లో వస్తుంది. ఈ విద్యా సంవత్సరం నుంచి అమలు. మాతృభాషలో బోధిస్తేనే పిల్లలకు ఈజీగా అర్థమవుతుందని ఈ నిర్ణయం. ఇక స్టేట్ సిలబస్లోనూ అనివార్యం. నర్సరీ నుంచి 2వ తరగతి వరకు మాతృభాషలోనే బోధనకు తప్పనిసరి చేస్తూ Central Board of Secondary Education CBSE నిర్ణయం తీసుకుంది. కొత్త విద్యా సంవత్సరం నుంచే దీనిని అమలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 అమలులో భాగంగా ఈ విధానాన్ని తీసుకొచ్చిందని సిబిఎస్ఈ అయితే చెప్పింది. దాన్ని సెంట్రల్ సిలబస్లో తీసుకురావాల్సి అనివార్యమైంది. సో ఏ నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి. 2 డిఏలకు ఓకే, ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్కు కూడా 29న కేబినెట్ సబ్ కమిటీలో నిర్ణయం తీసుకునే ఛాన్స్. డిప్యూటీ సీఎం భట్టితో త్రిసభ్య కమిటీ భేటీ. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయాన్ని తీసుకోనున్నట్టు తెలుస్తుంది. ఉద్యోగ సంఘాలు త్రిసభ్య కమిటీకి నివేదించిన పలు అంశాలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించిన నేపథ్యంలో కొన్ని ఆర్థికపరమైన డిమాండ్లను నెరవేర్చుకున్నట్టు తెలుస్తుంది. పెండింగ్లో ఉన్న డిఏలలో 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్గా 2 చెల్లించడంతో పాటు ఉద్యోగుల రిటైర్మెంట్ రోజునే వాళ్ళకు రావాల్సిన బెనిఫిట్స్లో కొంత మొత్తం చెల్లించేలా చర్యలు తీసుకోనుంది. ఉద్యోగుల సమస్యలపై CCLA secretary Naveen Mittal, Panchayati Raj secretary Lokesh Kumar, Transco CMD కృష్ణభాస్కర్తో ప్రభుత్వం త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశమై వారి సమస్యలపై చర్చించింది. ప్రభుత్వానికి పలు సిఫార్సులతో నివేదిక రెడీ చేసింది. ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన పలు అంశాలను మంగళవారం ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం, ఉద్యోగుల సమస్యల పరిష్కార సబ్ కమిటీ చైర్మన్ భట్టి విక్రమార్కకు త్రిసభ్య కమిటీ అధికారులు వివరించారు. ఈ నెల 29న సబ్ కమిటీ సమావేశం నిర్వహిస్తాం. ఆ సమావేశంలో ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన అంశాలు, వాటి పరిష్కారానికి సంబంధించిన సమాచారాన్ని వివరించాలని అధికారులకు డిప్యూటీ సీఎం సూచించారు. ఆర్థికపరమైన అంశాల్లో కొన్నింటిని కేబినెట్ సబ్ కమిటీలో నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక అంశాలపై కీలక నిర్ణయాలు. ఉద్యోగులకు సంబంధించి ఆర్థికంగా ముడిపడి లేని 40కి పైగా సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ఇప్పటికే సానుకూలంగా ఉంది. అదే సమయంలో కొన్ని ఆర్థిక సమస్యల పరిష్కారానికి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. పెండింగ్లో ఉన్న అన్ని డిఏలలో 2 డిఏలు ఇచ్చేందుకు సానుకూలంగా ఉంది. ఉద్యోగుల రిటైర్మెంట్ రోజున్నే బెనిఫిట్స్లో కొంత మొత్తం చెల్లించేలా చర్యలు తీసుకోనుంది. ఇది సిపిఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణపై మరింత అధ్యయనం చేయనుంది. ఇందుకోసం మరో కమిటీ ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఉద్యోగులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ కోసం ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ను మరింత బలోపేతం చేయనుంది. 10 లక్షల వరకు ఉన్న ఉద్యోగుల బిల్లులను ఎప్పటికప్పుడు క్లియర్ చేయనున్నట్టు తెలుస్తుంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్పొరేట్ ఏర్పాటు చేసే అవకాశం ఉంది. పార్లమెంట్ ఎన్నికల సమయం మొత్తానికైతే 29 తారీఖు రోజు సబ్ కమిటీ భేటీ ఉంది. ఆ భేటీలో 2 డిఏలు ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు నిన్న జరిగినటువంటి మీటింగ్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇక మిగతా అన్నీ కూడా 40 సమస్యలు ఉన్నాయి. ఆ 40 సమస్యలకు సంబంధించి రేపు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారో ఆ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేస్తా. మంచి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. జూన్ 3 నుంచి 10th supplementary పరీక్షలు హాజరు కానున్న 42,830 మంది విద్యార్థులు. ఇక వచ్చే నెల 3 నుంచి 10th advanced supplementary పరీక్షలు ప్రారంభమైతే జూన్ 13 వరకు ఈ పరీక్షలు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం 9:30 నుంచి 12:30 గంటల వరకు పరీక్ష నడుస్తుంది. ఈ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా 42,830 మంది రాస్తారు. ఇందులో 26,286 మంది బాయ్స్ ఉన్నారు, 16,544 మంది గర్ల్స్ ఉన్నారు. 150 ఎగ్జామ్ సెంటర్లు ఏర్పాటు చేశారు. తమ హాల్ టికెట్లను అఫీషియల్ వెబ్సైట్లో bsc.telangana.gov.in అనే వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఈ డౌన్లోడ్ కాకపోతే ఖచ్చితంగా నాకు ఒకసారి కామెంట్ చేయండి, కామెంట్లో మెసేజ్ పెట్టండి, అందులో నేను చూసి చెక్ చేసి చెప్తా. ముగిసిన ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు. ఈ నెల 21 నుంచి ప్రారంభమైన inter advanced supplementary mains exams ముగిసినాయి. చివరి రోజు కెమిస్ట్రీ, కామర్స్ ఎగ్జామ్ జరిగినాయి. మంగళవారం 31 మంది విద్యార్థులపై మాల్ ప్రాక్టీస్ కేసులు నమోదైనాయి. ఒకటే రోజు 31 మంది మాల్ ప్రాక్టీస్ అంటే ఇది డిఫరెంట్. ఫస్ట్ ఇయర్లో 1,58,320 మంది అటెండ్ అయ్యారు. అటెండ్ కావాల్సి ఉంటే 1,43,541 మంది అయ్యారు. యాదాద్రిలో 14, నిజామాబాద్లో 5, హైదరాబాద్లో 2పై మాల్ ప్రాక్టీస్ కేసులు అయినాయి. సెకండ్ ఇయర్లో 47,972 మందికి గాను 42,686 మంది అటెండ్ అయ్యారు. సంగారెడ్డిలో 8 మంది, కరీంనగర్, జనగామ జిల్లాలో ఒక్కొక్కరిపై మాల్ ప్రాక్టీస్ కేసు అయింది. ఈ నెల 29 నుంచి స్పాట్ వాల్యుయేషన్ ప్రారంభంగానుంది అడ్వాన్స్ సప్లిమెంటరీకి సంబంధించి. ఇక డీఎస్సీ నోటిఫికేషన్పై నిర్ణయం తీసుకోవాలి. రెవెన్యూ శాఖ మంత్రికి తెలంగాణ రాష్ట్ర డీఈడీ బీఈడీ అభ్యర్థుల సంఘం విజ్ఞప్తి. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీ కోసం డీఎస్సీ నోటిఫికేషన్పై త్వరగా నిర్ణయం తీసుకోవాలని ఇక డీఈడీ బీఈడీ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు విద్యాశాఖ అధికారులను తెలంగాణ రాష్ట్ర డీఈడీ బీఈడీ అభ్యర్థుల సంఘం మంగళవారం విజ్ఞప్తి చేసింది. రాష్ట్రంలో ఇప్పటికే టెట్ నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షల షెడ్యూల్ను కూడా ప్రకటించినందున డీఎస్సీ నోటిఫికేషన్పై త్వరగా నిర్ణయం తీసుకోవాలని, ఆ టెట్ అయిపోయినప్పుడే మళ్ళీ వేయాలనేది ఆలోచన. టీచర్ పోస్టులతో పాటు ప్రమోషన్ ద్వారా ఏర్పడిన ఖాళీలను కలిపి పూర్తిస్థాయి ఖాళీలు సుమారు 10,000 వరకు ఉంటాయి. ఈ ఉన్న ఖాళీలన్నీ టీచర్ పోస్టుల భర్తీ కోసం వెంటనే డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయాలని, దాంతోపాటు మోడల్ స్కూల్ నోటిఫికేషన్ కూడా ఇవ్వాలని, అదే అంశాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటిని కలిసి వినతిపత్రం సమర్పించారు. స్పందించిన మంత్రి ఈ అంశాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చినట్టు సంఘం నాయకులు తెలిపారు. టెట్ పరీక్షల షెడ్యూల్ జిల్లాల వారీగా త్వరగా ఇచ్చి పరీక్ష కేంద్రానికి సంబంధించి అభ్యర్థులు ఇచ్చిన తొలి, రెండవ ఆప్షన్ ప్రకారమే కేటాయింపు చేసేలా చూడాలని వారి విద్యాశాఖ. ఏదైతే టెట్లో మనం అప్లికేషన్ చేసినప్పుడు దాదాపుగా 15 ఆప్షన్లా ఎన్నో ఇచ్చినాం, 17 ఆర్ 17. ఈ ఆప్షన్స్లో ఫస్ట్ సెకండ్ ఇచ్చిన ఆప్షనే అలాట్ చేయాలని అది కూడా విన్నవించడం జరిగింది. ఫస్ట్ సెకండ్ కాకుండా థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఇచ్చిరనుకోండి, వేరే జిల్లాలలో పడుతున్నారు, వాళ్ళు అసలు ఎగ్జామే రాయట్లేదు, 50% మాత్రమే ఎగ్జామ్ రాస్తున్నారు. గవర్నమెంట్ ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా దృష్టిలో ఉంచుకోవాలి. 2న యువ వికాసం ఖాయం, 5 లక్షల మందికి అదే రోజు శాంక్షన్ లెటర్లు, 8,000 కోట్లతో స్వయం ఉపాధి, హై లెవెల్ కమిటీ భేటీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం నాడు రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారులకు శాంక్షన్ లెటర్ల పంపిణీ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించారు. మంగళవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో రాజీవ్ యువ వికాసం పథకం అమలు ప్రగతిని డిప్యూటీ సీఎం సమీక్షించారు. ఈ సందర్భంగా అధికారులు ఆయన పలు సూచనలు చేశారు. నిరుద్యోగ యువత ఆశలను ముందుకు తీసుకెళ్లే క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని యావత్ క్యాబినెట్ ప్రతిష్టాత్మకంగా భావించి రాజీవ్ యువ వికాసం పథకాన్ని తీసుకొచ్చిందని అధికారులు సూచించారు. జూన్ 2 నుంచి 9 వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో యువ వికాసం పథకానికి ఎంపికైన అభ్యర్థులకు శాంక్షన్ లెటర్లు పంపిణీ చేయాలి. జూన్ 10 నుంచి 15 వరకు జిల్లా నియోజకవర్గ స్థాయిలలో ఏకకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా శిక్షణ కార్యక్రమాలు చేపడతారు. జూన్ 15 తర్వాత గ్రౌండింగ్ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవమైన జూన్ 2న రాజీవ్ యువ వికాసాన్ని ప్రారంభించి గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ 2 నాటికి లక్ష్యంగా పెట్టుకున్న 5 లక్షల మంది యువతకు స్వయం ఉపాధి అందించాలి. అంటే ఆ బిట్వీన్లో జూన్ నుంచి అక్టోబర్ 2 తారీఖు వరకు ఆ బిట్వీన్లో అందరికీ అందాలనేది నిన్న జరిగినటువంటి చర్చ. ఫైనల్కి వచ్చినట్టే నాకు తెలిసి. ఇక ఇదే ఇంతకుముందు డీఎస్సీ వేయాలి, 10,000 పోస్టులతో వేయాలి, 6,000 పోస్టులు 5,000 పోస్టులు అంటారు. మొన్న ప్రమోషను ట్రాన్స్ఫర్లో ఖాళీ అయినటువంటి ప్రమోషన్లో ఖాళీ అయినటువంటి పోస్టుల ఎస్జిటి పోస్టులు అన్నిటికీ కూడా వెకెంట్ చేస్తే మనకు అవి కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే 10,000 వరకు ఉంటాయి కాబట్టి 10,000 పోస్టులు వేయాలనేది డిఈడి బీఈడి సంఘ అభ్యర్థులు వినతి ఇచ్చారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఇంకే విషయాన్ని తెలుసుకోవాలనుకున్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ విషయాన్ని నేను ఖచ్చితంగా తెలుసుకొని మీకు అందించే ప్రయత్నం చేస్తాను.